ఎంపీ అభ్యర్థిగా మిథున్ నిలబడతా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు మీ అందరి చల్లని దీవన్లు పై ఉండవలసిందిగా మీ అందరినీ సభినీయంగా వేడుకుంటా ఉన్నాను అదేవిధంగా కోడూరు నుంచి సీను నిలబడతా ఉన్నాడు ఈసారి సీను ఐదవసారి ఎమ్మెల్యేగా తాను పోటీ చేస్తా ఉన్నాడు నిజంగా మంచివాడు కాబట్టి ఇలా తాను ఐదవసారి గెలవగలిగే పరిస్థితిలో తాను పోటీ చేస్తా ఉన్నాడు మీ అందరి చల్లని దీవెనలు మీ అందరి చల్లని ఆశస్సులు సీనుపై ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా రాయ్చోట్ నుంచి శ్రీకాంత్ నిలబడతా ఉన్నాడు తాను కూడా ఎమ్మెల్యే అని చెప్పడం కన్నా నాకు మంచి స్నేహితుడు అని చెప్పచ్చు మీ చల్లని దీవెనులు చల్లని ఆశస్సులు శ్రీకాంత్ పై కూడా ఎల్లప్పుడూ ఉంచవలసిందిగా సభనీయంగా కోరుతా ఉన్నాను రాజంపేట నుంచి అమరన్న నిలబడతా ఉన్నాడు అమరన్నను ఎవరు కలిసినా కూడా సౌమ్యుడు అనే మాట ఎప్పుడూ వాళ్ళ పెదాల మీద ఉంటుంది మంచివాడు సౌమ్యుడు మాటిస్తే మాట మీద నిలబడతాడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు అమరన్నపై కూడా ఉంచవలసిందిగా సవినీయంగా కోరుతా ఉన్నాను తమలబల నియోజకవర్గం నుంచి ద్వారకన్న నిలబడతా ఉన్నాడు ద్వారకన్న కూడా మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవన్లు ఆశస్సులు ద్వారకన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటా ఉన్నాం ఇక మదన పని నుంచి మీ వాడు అతి సామాన్యుడు కేవలం ఒక ఉద్యోగస్తుడు మీలో ఒకడు నిస్సారన్న మీ చల్లని దీవెన్లు ఆశీస్సులు నిసారాయమ కూడా ఉంచవలసిందిగా సభనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను కోరుతా ఉన్నాను తీలేరు నుంచి రామ్ చందానందా ఉన్నాడు మీ అందరికీ పరిచయస్తుడే ఎందుకనంటే చాలా సుదీర్ఘ రాజకీయ ప్రయాణం చేశాడు మీ చల్లని దీవన్లు ఆశస్సులు రామచంద్రాడన్నపై ఉంచవలసిందిగా సవినయంగా వేడుకుంటా ఉన్నాను పొంగనూరు నుంచి రామచంద్రాడన్న నిలబడతా ఉన్నాడు నాకు పిత్ర సమానుడు మీ అందరికీ పరిచయస్తుడు మంచివాడు సౌమ్యుడు మీ చల్లని దీవెన్లు ఆశస్సులు రామచంద్ర పై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా వేడుకుంటాము మన గుర్తు అందరికీ తెలిసే ఉంటుంది కానీ ఇక్కడో అక్కడో ఎక్కడో ఎవరైనా మర్చిపోయి ఉంటే మాత్రం మన గుర్తు ఫ్యాను అని గుర్తుపెట్టుకోండి చాలా కుట్రలు జరుగుతూ ఉన్నాయి కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి అన్నది కూడా గుర్తుపెట్టుకోండి చాలా మోసాలు చేస్తూ ఉన్నారు చాలా అబద్ధాలు చెప్తా ఉన్నారు అనేది కూడా గుర్తుపెట్టుకోండి వీటి అన్నింటినీ కూడా అధిగమించి ఫ్యానును గుర్తుకు ఖచ్చితంగా రెండు బటన్లు వేయాలి అన్నది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోమని ఫ్యానుకు వేస్తేనే మన భవిష్యత్తు మన తలరాతలు మనకి బాగుపడతాయి అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తెరగండి మీ చల్లని దీవెనలో ఆశస్సులకు మరొక మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను